మెదక్ మాతశిశు సంరక్షణ ఆసుపత్రిలో చిన్నారి మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ హాస్పిటల్ ముందు బంధువులు ఆందోళనకు దిగారు. వైద్యులను ఘెరావ్ చేశారు కుటుంబీకులు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. అయినా గంటల తరబడి ఆందోళన కొనసాగుతూనే ఉంది. ఫిర్యాదు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇచ్చారు.
ఏదైతే జరిగిందో ఈ three days baby sudden death అనేది మన పీడియాట్రిషియన్ చూశారు, అందరూ చూశారు. బట్ అప్పటికే మనిషి బాగా సీరియస్ అయిపోయిండు. ఎందుకు జరిగింది అనేది డెఫినెట్గా మేము ఎంక్వైరీ చేసి డెఫినెట్గా ఇప్పుడు వాళ్ళ పేషెంట్ తాలూకా ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో డాక్టర్ నెగ్లిజెన్స్, సిస్టర్స్, అక్కడ గైనకాలజిస్టు మాకు అంత ఇట్లా మాట్లాడారు, ఇట్లా చేస్తాను, డెఫినెట్గా వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి మేము యాక్షన్ తీసుకుంటాం. ఎవరిని కూడా క్షమించేది లేదు. అదే వాళ్ళు సిబ్బంది నిర్లక్ష్యం అని చెప్తున్నారు. ఇప్పుడు నేను డాక్టర్ గారితో నేను మాట్లాడినా ఆల్రెడీ, ఇంతకుముందు సిస్టర్ గారితో మాట్లాడినా, లేదు సార్ అందరు బేబీలను చూసినా వాళ్ళ బేబీ కూడా చూసినాం మేము. సడన్గా వాళ్ళు చెప్పే వరకు చూసేసరికి వాళ్ళు ఏదైతే మనిషి ఇట్లా కదులుతలేడు సంథింగ్ చెప్పేసరికి వీళ్ళు బేబీ చూసేసరికి బేబీ అంటే సడన్ డెత్ కూడా మా మెడికల్ పరిభాషలో సడన్ డెత్ కూడా బేబీలో కాజెస్ ఉంటాయి, పెద్దోళ్ళకు కాజెస్ ఉంటాయి, ప్రెగ్నెంట్ లేడీకు కాజెస్ ఉంటాయి. అది ఏంటి అనేది మేము ఎంక్వైరీ చేసి డెఫినెట్గా డాక్టర్ది కానీ ఏ సిబ్బంది అయినా సరే నిర్లక్ష్యం ఉంటే మటుకు ఎవరిని క్షమించలేదు. డెఫినెట్గా మేము యాక్షన్ తీసుకుంటాం. రీసెంట్గా తూప్రాన్లో కూడా ఒక ఇన్సిడెంట్లో యాక్షన్ తీసుకోవడం జరిగింది. బట్ ఏ డాక్టర్ కూడా మేము వాళ్ళకి నష్టం చేయాలని చూడం. వాళ్ళు ఎంత హ్యాపీగా పోతే మాకు కూడా హ్యాపీ ఉంటుంది. మేము చేయాలని చెయ్యం. మరి ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఏం జరిగింది అది తెలుస్తూనే మేము ఏమైనా యాక్షన్ తీసుకోగలం వాళ్ళ మీద. బేబీ పోయింది కదా, ట్రీట్మెంట్ ఏముంటుంది, ఇంకేముంటుంది. బేబీ పోయిన తర్వాత వాళ్ళు ఇచ్చే కంప్లైంట్ మీదకి వెళ్ళి మన సిఐ గారు యాక్షన్ తీసుకుంటారు.
ఇస్తే బేబీది యాక్చువల్ కాజ్ ఆఫ్ డెత్ ఏమున్నదని తెలుసుకున్న తర్వాత డాక్టర్ నిర్లక్ష్యం ఉంటే ఖచ్చితంగా డాక్టర్ గారి పైన, సిబ్బంది పైన, వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. బేబీ ఎలా చనిపోయింది అన్నదానికి కారణాలు తెలియాలంటే ఫస్ట్ మనం పోస్ట్ మార్టం చేస్తే కాజ్ ఆఫ్ డెత్ అన్నది ఏంటన్నది తెలుస్తుంది. దాని ఆ report basing on post mortem report ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!